హలో అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసింది Hanvi inti ruchulu. ఈరోజు వీడియోలో ఎంతో హెల్తీగా, టేస్టీగా, స్పైసీ స్పైసీగా ఉండే క్యారెట్ ఆలు కర్రీని అయితే ప్రిపేర్ చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం. గ్యాస్ మీద ఒక బాండీ పెట్టేసి బాండీ మొత్తం హీట్ అయిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అందులో పోపు దినుసులైన మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసేసుకొని వేయించేసుకోవాలి. పోపు మొత్తం వేగిపోయిన తర్వాత క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని వేసేసుకొని హాఫ్ మినిట్ వరకు వేయించేసుకొని అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. వాటిని కూడా ఒకసారి వేయించేసుకొని అందులోనే సాల్ట్, కారం, పసుపు వేసేసి టొమాటో ఆనియన్ ముక్కలకి బాగా పట్టేలాగా వేయించేసుకోవాలి. టొమాటోస్ని మీరు ఎప్పుడైనా ఫ్రై చేసుకునే టైంలో అందులో సాల్ట్ని వేసేసి మగ్గించేసుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతాయి. మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గించేసుకోవాలి. ఇందులో పచ్చి బఠానీలు వేసుకొని అయినా కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలా ప్రిపేర్ చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని బాండీలు అయితే వేసేసుకోవాలి. వీటిని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఇలా వేయించేసుకొని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే పోసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం వరకు బాయిల్ చేసేసుకోవాలి. ఈ క్యారెట్ అనేది ఫుల్గా బాయిల్ అయ్యేంత వరకు అయితే అస్సలు పెట్టుకోకూడదు. హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచేసుకుంటే సరిపోతుంది. తర్వాత మూత ఓపెన్ చేసేసి ఇలా క్యారెట్ ముక్కని తీసుకుని ప్రెస్ చేస్తే ఇలా హాఫ్ బాయిల్ అయిపోయి ఉండాలి. తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మరొక నిమిషం పాటు ఉడికించేసుకుంటే ఆలు మొత్తం బాయిల్ అయిపోతుంది. అలాగే హాఫ్ బాయిల్ అయిపోయిన క్యారెట్ కూడా ఈక్వల్గా కుక్ అయిపోతుంది. తర్వాత కొంచెం చింతపండు రసంని కూడా వేసేసి ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అందులోనే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, కరివేపాకును కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించేసుకుంటే ఈ కర్రీ మొత్తం బాగా దగ్గర పడిపోతుంది. ఈ క్యారెట్ ఆలు కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ వాటర్ ఏమీ అవసరం ఉండదు. మూత ఓపెన్ చేసేసి చూస్తే మొత్తం గ్రేవీ అంతా బాగా దగ్గర పడిపోయింది. ధనియాల పొడిని ఈ కర్రీలోకి యూజ్ చేసేటప్పుడు రెడీమేడ్ది కాకుండా ధనియాల్ని వేయించేసుకొని అందులో కొబ్బరి, వెల్లుల్లి రెబ్బల్ని వేసేసి మిక్సీ పట్టేసుకున్న పౌడర్ని మాత్రమే యూజ్ చేసేసుకుంటే మనకు గ్రేవీ అనేది మంచి స్మెల్ వస్తుంది. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. కర్రీ మొత్తం ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత దించేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఆలు కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఇది చపాతీలకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఈ హెల్దీ అండ్ టేస్టీగా ఉండే క్యారెట్ ఆలు కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్యారెట్ ఆలు కర్రీని మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసింటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసే సింపుల్ అండ్ హెల్దీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగైతే వచ్చేస్తుంది. మన ఛానల్లో పోస్ట్ చేసే ఫుడ్ వీడియోస్ సింపుల్గా హెల్దీగా ఉంటాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది Hanvi inti ruchulu.